శ్రీమద్భాగవతం శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవో వినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము తృతీయ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి ఉపదేశం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, మైత్రేయుడు విదురునికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ విదురా, హిరణ్యాక్షుడు సముద్రములో దూకి తనతో యుద్ధం చేయగలిగినటువంటి వారు ఎవరైనా ఉన్నారేమో అని వెతుకుతూ చాలా సంవత్సరాలు సంచరిస్తూ అప్పుడు వరుణ రాజధాని అయినటువంటి విభావరి అనే పట్టణాన్ని చేరుకున్నాడు ఆ హిరణ్యాక్షుడు. ఆ పట్టణంలో వరుణుడు ఉన్నాడు. ఆ హిరణ్యాక్షుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు వరుణునితో, స్మయన్ ప్రలబ్ధుం ప్రణిపత్య నీచవత్ జగాద మే దేహి అధిరాజ సంయుగం. హిరణ్యాక్షుడు వరుణునితో పరిహాసంగా నవ్వుతూ, ఓ వరుణా, నాకు యుద్ధ భిక్షను పెట్టు, నాతో యుద్ధం చెయ్యి అని అడిగాడు. అప్పుడు వరుణుడు తనకు కోపం వస్తూ ఉన్నా అది సమయం కాదని కోపాన్ని తగ్గించుకొని అతనితో, ఆ హిరణ్యాక్షునితో ఈ రకంగా అంటూ ఉన్నాడు వరుణుడు, అయ్యా, నేను ముసలివాడిని అయ్యాను, ఇక యుద్ధానికి నేను తగను అని తెలుసుకొని నేను యుద్ధాలు చేయటం మానేశాను, విరమించాను. అయితే ఓ హిరణ్యాక్ష, నీ ఘనభుజ విక్రమ స్ఫురిత గాఢ విజృంభణమున్ జయింపజాలిన ప్రతివీరులు ఎవ్వరును లేరు ముకుందుడు తక్కనెక్కడన్.
యుద్ధకోవిడవైనటువంటి నిన్ను హో హిరణ్యాక్ష, యుద్ధములో సంతృప్తిపరచగలిగినటువంటి వాడు ఒక్కడే ఒక్కడున్నాడు. పురుషాత్ పురాతనాత్, పురాణ పురుషుడైనటువంటి విష్ణు భగవానుడు తప్ప నీతో యుద్ధము ఇంకెవ్వరూ చేయలేరు. ఓ హిరణ్యాక్ష, అతను ఎట్లాంటి వాడంటే అమ్మహాత్ముడు, వికుంఠపురంబున ఉన్నవాడు. ఓ హిరణ్యాక్ష, ఆ విష్ణు భగవానుడు వైకుంఠపురవాసి. నీలాంటి వీరులు ఎందరి చేతనో స్తోత్రము చేయబడేటటువంటి పరమపురుషుడు ఆ విష్ణుమూర్తి. అయితే నువ్వు అతని వద్దకు చేరగానే నీ గర్వమంతా తొలగిపోతుంది. ఓ హిరణ్యాక్ష, యుద్ధరంగంలో పడిపోతావు, శాశ్వతంగా నిద్రపోతావు. ఆ రకంగా విష్ణు భగవానుడి చేత సంహరింపబడినటువంటి నీ చుట్టూ కుక్కలు చేరుతాయి. ఓ హిరణ్యాక్ష, నీ వంటి దుష్టులను నశింపచేయటం కోసం ఆ పరమపురుషుడు సాధువులను సంరక్షించటం కోసం రూపాణి ధత్తే సత్ అనుగ్రహ ఇచ్ఛయా, అనేక రూపాలు ధరిస్తూ ఉంటాడు ఆ విష్ణు భగవానుడు అంటూ వరుణుడు హిరణ్యాక్షునికి శ్రీ మహావిష్ణువు శ్రీమన్నారాయణుని యొక్క వైభవాన్ని తెలియచేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది.
ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది.
అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.